ఈరోజు అయితే నేను బొరుగు ముద్దలండి, ఇవి బొరుగు ముద్దల వీడియో అనమాట. అచ్చం బెల్లంతో పర్ఫెక్ట్ కొలతలతోటి చూపించాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi Palnati రుచులు. ఈ రోజు అయితే అనమాట మంచి ఐటమ్ చూపిస్తున్నా మీరు అందరికీ. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఏంటంటే ఇదిగో ముందు తీపి కళాయి పెట్టాను, బెల్లం వేస్తున్నానండి. బెల్లంతో చేసే ఐటమ్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు మీరు నన్ను, అక్క బొరుగు ముద్దలు చేసి చూపించండి, బొరుగు ముద్దలు చేసి చూపించండి అని. ఈ రోజు చూపిస్తాను. ఇదిగోండి అర కేజీ బెల్లం వేసాను. ఇదిగోండి పంచదార అసలు వేయట్లేదండి, అచ్చం బెల్లంతో చూపిస్తున్నాను. ఇదిగోండి బెల్లం కొట్టేసాక ఇది బెల్లం కరగాలండి. ఇదిగో అర కేజీ బెల్లం తీసుకున్నా కదా, బొరుగులు వచ్చేసి ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగోండి కేజీ బొరుగులు తీసుకున్నాను. బొరుగులు అయితే ఇదిగోండి, బొరుగులు బాగా బొరుగు బొరుగు అనే బొరుగులు తీసుకోవాలి, మెత్తబడ్డాయి కాకుండా బాగా. ఏంటంటే క్లీన్ ప్యాకెట్ తీసుకొచ్చాను నేను, ఇదైతే మెత్తపడకుండా కరకరలాడుతుంటాయి బొరుగులని. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడైతే ఇందులో నేను యాలకుల పొడి వేస్తున్నానండి. ముందుగానే వేసుకోవాలి యాలకుల పొడి, పంచదార వేసింది అయితే. అచ్చు యాలకుల పొడి అయితే లాస్ట్లో వేసినా ఏం పర్వాలేదు, నేనైతే ముందుగానే వేస్తున్నాను. ఓకేనండి, 25 కేజీలు బియ్యం కోతం ఒకటి తీసుకున్నా నేను. దీని మీద కొద్ది నూనె వేస్తుంది. ఈ నూనె వేసి ఇది మొత్తం శుభ్రంగా మనం ఇదిగోండి శుభ్రంగా ఇది మొత్తం రాసుకోవాలి. దీని మీద వేసేది ఉండలు చేయాలంటే ఇప్పుడు
ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. కలర్ వేసుకొని కొంచెం మీరు ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దండి, నేను నాకు అవసరం కాబట్టి వేసుకున్నాను. ఇదిగోండి పాకం బాగా ముదురు పాకం రావాలి దీనికి. పాకం కూడా చూపిస్తాను క్లియర్ గా చూడండి. పాకం మాత్రం రవ్వ కట్టకుండా జిగురుగా ఉండాలి పాకం మనకి. అరతల పాకం మీద ఇంకా ముదురు పాకం రావాలి మనకి. ఇదిగోండి గిన్నెలో నీళ్లు పోసి పాకం వేసాను చూడండి. ఇదిగోండి ఇది గట్టిగా ఉంది, ఉండ గట్టిగా ఉంది, బాగా గట్టిగా అవుతుంటే కూడా గట్టిగా ఉంది. అట్లా ఉండాలి, ఇంకా కొంచెం రావాలి, ఇంకా గట్టిగా ఉండాలి ఉండ, లేదంటే బొరుగు ముద్ద నిలబడదు, జారిపోయిద్ది. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడైతే ఇంకా గట్టిగా వచ్చింది, దిగట్లేదు, ఇంక సరిపోద్ది. చాలా గట్టిగా వచ్చింది కదా, ఇప్పుడు ఇది మనం దించేసుకోవచ్చు. ఇవన్నీ దించేసి ఇది వచ్చేసి పటిక అన్నమాట. పటిక ఒకరు పటిక, ఇది ఒక్కరు వేసుకోవాలి. దించాక మనం వేసి బాగా కలుపుకోవాలి. అది ఒక్కరు అంటే ఒక్క నలుసు నేను పావు టీ స్పూన్ వేసాను. ఇట్లా కలుపుకొని ఇప్పుడు బొరుగులు పోసేస్తున్నానండి. మొత్తం పడతాయి, కేజీ బొరుగులు మొత్తం పడతాయి నాకు. ఇదిగోండి.
పాకం అనేది బొరుగులకి బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా, మొత్తం కలిసే విధంగా, మొత్తం బొరుగులకి పాకం పట్టే విధంగా మొత్తం కలుపుకొని అప్పుడు కింద వేసుకోవాలన్నమాట మనం.
బొరుగులు బొరుగు బొరుగు అంటే మనకి పిల్లలకు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది సరిపోద్ది. ఇదిగో మన నూనె రాసిన పట్టు ఉంది కదా, దీని మీద అయితే తిరిగేసానండి. ఇది పక్కన వేస్తుంది ఇప్పుడు. ఇదిగోండి, పట్టు మీద తిరిగేసా కదా. ఓకేనండి, ఇప్పుడు తిరగేసాక మనం ఇలా అనుకోవాలి, పాకం కింద దిక్కుండా ఉండి. అందుకే నూనె రాసింది. ఇదిగో నేను అంటున్నా చూడండి, స్పీడ్గా ఇలాగా ఇలా అనుకొని మనకి ఏ సైజు కావాలి, బొరుగు ముద్ద ఏ సైజు కావాలి మనకి, ఆ సైజుగా కట్టేసుకోవటమే. ఇదిగోండి, నాకు ఈ సైజు సరిపోతుండే. ఇదిగోండి, లేదంటే రెండు చేతులతో కట్టేవాళ్ళు చేతైన వాళ్ళు ఉంటే రెండు చేతులతోటి కట్టుకోవచ్చు. ఇట్లా రెండు చేతులతో అయినా ఇలా కట్టేసుకోవచ్చు. ఇదిగోండి, పళ్ళు మీరు పెట్టిన చూడండి కట్టేసాయి. ఇదిగోండి, మధ్య మధ్యలో మనం ఇట్లా కట్ట మీద ఇట్లా పైకి అనుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి, మీకు ఇంతే. ఇదిగోండి, నేను చూస్తున్నాను, నేను క్లియర్గా చూపించండి ఇటు కట్టేకల్లి. పోయినసారి కూడా ఒక వీడియో సరిగ్గా క్లియర్గా పడలేదు, అందుకనే క్లియర్గా చూపించమంటున్నాను, చూపించే అబ్బాయిని. ఇదిగోండి, కొంచెం తీసుకోవటం ఇలా. ఇదిగోండి, ఇలా అన్ని ఇంక ఇంతేనండి, ఉండలు అన్ని ఇంక ఇంతే చేసేసుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఉంటే దబదబా అందరు కలిసి చేయండి, ఫాస్ట్గా అయిద్ది ఇంకా. ఇదిగోండి, చూస్తారు కదా, ఇంక అన్ని ఇంతేనండి. ఓకేనండి, చూస్తున్నారు కదా, చాలా వరకు కట్టేసాను. ఇగో పల్లెంలో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేసుకోవాలి, ఆరిపోతుంది ఇప్పుడిప్పుడే. ఇదిగోండి, ఇట్లా తిరగేసుకుంటూ ఉండాలి, ఒత్తేసుకుంటూ ఉండాలి, ఆరిపోకుండా. తిరగేసుకుంటా ఉంటే ఆరిపోకుండా మనకి బాగుండిద్ది అనమాట. చాలా వరకు అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా గట్టిగా ఒత్తేస్తే చాలు, ప్రెస్ అయిపోద్ది ఇది బొరుగులు. మరీ గట్టిగా ఒత్తినా కానీ బొరుగులు పగిలిపోతాయి, మనం మరీ గట్టిగా కూడా ఒత్తుకోకూడదు. ఓకేనండి, ఇంకెన్ని, ఇంకొక 10 అయితే ఏమంతే, 10 ముద్దలు అయితే అయ్యే పోతాయి.
చాలా ఈజీ అండి బొరుగు ముద్దలు చేసుకోవటం. కాకపోతే ఆ పాకం విధానం తెలిస్తే చాలు. వేడి కూడా పెద్దగా ఏం ఉండదు ఇది. అమ్మో వేడి పట్టలేము మనం అనుకునేంత వేడి అయితే ఏం ఉండదు. పాకం కట్టేటప్పుడు చాలా ఈజీగానే ఉండిద్ది. ఓకేనండి, అయిపోయినాయి. లాస్ట్ లో ఇంకా అన్ని కట్టేశాను. చాలా చాలా ఫాస్ట్ గా కట్టుకోవాలండి ఇది, లేకపోతే చెప్పాగా నేను ఓ రకంగా ఫాస్ట్లే, మరీ ఫాస్ట్ అంటే మీకు చేతనైనంత వరకు. ఇంకా ఈ పొడి పొడిలాడినాయి అనమాట, ఇంక ఈ రావు. చూసారా బొరుగు ముద్దలు? ఒకసారి ఇలా అనుకోవాలి, ఏదన్నా ఒకటి అలా ఖర్చుకొని ఉంటే ఇదిగో ఇట్లా ఇట్లా ఖర్చుకొని ఉంటే ఊడిపోతాయి ఊరకనే. ఇదిగోండి ఇట్లా అనుకుంటే మనకి కరకరలాడే బొరుగు ముద్దలు రెడీ అయిపోయినాయి. ఓకేనండి, బొరుగు ముద్దలు అయితే అయిపోయినాయి అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా మనకి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్ గా మీకోసం కేజీ బొరుగులు అర కేజీ బెల్లం తోటి చూపించాను. దీనికి ఏం అవసరం లేదండి. ఒక కేజీ బెల్లం, ఒక కేజీ బెల్లం, అర కేజీ బెల్లం, కేజీ బొరుగులు, ఒక్కరు యాలకుల పొడితోటి ఇంకా పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు. అది వగరు పట్టిక అనమాట నేను వేసింది. వగరు పట్టిక కొంచెం వేసుకుంటే ఏంటంటే మనకు ఉండలు కట్టుకునేంతసేపు గట్టిగా అయిపోకుండా ఉండటం కోసం అది వేసాను. చాలా మంది అడుగుతున్నారు అది ఎందుకు వేస్తున్నారు అక్క, ఎందుకు వేస్తున్నారు అని. దానికోసం ఆ వగరు పట్టిక వేసాను అనమాట. అది మనకి నిలబడిద్ది కొంతసేపు, ఉండలు కట్టుకునేంతసేపు గట్టిగా అయిపోకుండా నిలబడటం కోసం వగరు పట్టిక వేసాను అనమాట. చూసారా బొరుగు ముద్దలు అయితే పర్ఫెక్ట్ గా వచ్చినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ప్లీజ్ మీరు అందరూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్టుకున్నాక ఒకసారి ఇట్లా కుదుపుకోండి. ఏదైనా ఒకటి అర ఇట్లా కరుచుకొని ఉండే అనుకో, ఇట్లా ఊరకనే విడిపోతాయి. ఇట్లా కరుచుకొని ఉన్న బొరుగు ముద్దలు ఊరకనే విడిపోతాయి. ఏం పెద్దగా ఏం ఖర్చుకొని నేను చెప్పిన పాకంతో తీసుకుంటే పర్ఫెక్ట్ గా చాలా బాగుంటాయి. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కడి నుంచి వస్తానో ఒక కామెంట్ చేయండి. నేను ఇంత కష్టపడి వీడియోస్ చూస్తున్నందుకు ప్లీజ్ మీరు ఒక కామెంట్ చేస్తే నాకు ఎంతో సంతోషంగా ఉండిద్ది. Thank you so much.